JD constructions Proddatur, మీ కలల సౌధానికి మరింత అందం. నేటి అధునాతన టెక్నాలజీకి అనుగుణంగా పూర్తి స్థాయిలో architecture drawing, structure designs, 3D floor plans, 3D elevations, interior designs, residential constructions, commercial constructions, turnkey projects తో పాటు trendy 2D plans, PEB structures, landscaping, gardening ఇలా మీకు కావలసిన అన్ని రకాల planning, engineering, interior, construction, developments కోసం JD Constructions, Akram Javeed BE Civil. Cell number 9704748168. JD Constructions, office number 2, first floor, CSI Church, opposite Aravati Theatre, Mydukur Road, Proddatur.
So అందరికీ నమస్కారం. ఈ నెల నుంచి రాష్ట్ర ప్రభుత్వం గతంలో అంటే నవంబర్ 1 నుంచి పెన్షన్దారులు అంటే మగవాళ్ళు ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నప్పుడు చనిపోయినట్లయితే వాళ్ళ భార్యలకి వితంతు పెన్షను నెక్స్ట్ మంత్ ఇమీడియట్గా శాంక్షన్ చేసేటువంటి కొత్త కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో 6 నెలలు టైం పట్టేది కొత్త పెన్షన్స్ ఇవ్వడానికి. అలా కాకుండా పెన్షన్దారుడు మరణిస్తే వాళ్ళ భార్యకి వితంతు పెన్షన్ నెక్స్ట్ మంతే శాంక్షన్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి ఈ నెల నూతనంగా 15 పెన్షన్స్, వితంతు పెన్షన్స్ ఈ కేటగిరీ కింద శాంక్షన్ కావడం జరిగింది. ఇది నవంబర్ నెల నుంచి చనిపోయిన వాళ్ళకి వర్తిస్తుంది. సో ఇప్పటి నుంచి ఎవరైనా చనిపోతే పెన్షన్దారుడు వాళ్ళ భార్యకి వితంతు పెన్షన్ నెక్స్ట్ మంత్కే శాంక్షన్ అవుతుంది. పెన్షన్ కింద కొత్తది అయినప్పటికీ పెన్షన్ అయితే కొత్త పెన్షన్ కాదనేది కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
కొత్త పెన్షన్లు అయితే ఇక్కడ వరకు
కొత్త పెన్షన్స్ ఇప్పటి వరకు మా గవర్నమెంట్ ఇంకా మనకు వెరిఫై చేసుకుంటున్నారు.